సొంత సోదరుడు ముప్పై మూడు లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడని శ్రీనివాసరావుపేటకు చెందిన తులసమ్మ అనే వృద్ధురాలు బ్రాడీపేటలోని సోదరుడు వస్త్ర వ్యాపార దుకాణం వద్ద సోమవారం ధర్నా చేపట్టింది. తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా తులసమ్మ మనవడు వినయ్ మాట్లాడారు. తులసమ్మ కుమారుడు చనిపోయిన నేపథ్యంలో తీసుకున్న డబ్బుని ఆమె సోదరుడు తిరిగి ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
అమ్మమ్మ కూతురు కొడుకుని నేను.
చాలా దెబ్బతింటారు అనుకుంటున్నారు.
పదిహేను నెలల క్రితం మామయ్య చనిపోయారు. వాళ్ళ అబ్బాయి ఒక్క ఒక్కడే కొడుకు.
ప్రకాష్ వెనక్కి నుంచిరా.
కొడుకు చనిపోగానే సంవత్సరం అవ్వంగానే మొత్తం మొత్తం అన్నీ ఇచ్చేస్తానని చెప్పి మూడు నెలల నుంచి అడుగుతుంటే
లాగుంది.
ఈయనకి ఈయనకి డబ్బులు ఎప్పుడు ఎన్ని సంవత్సరాల క్రితం ఇచ్చారు మీరు?
ఐదేళ్ళు అవుతుంది తీసుకొని తీసుకొని ఇప్పుడు చేతనైంది చేసుకో, కోర్టుకు వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, ఇంక నువ్వు చచ్చేదానివి, నీకు ఇప్పుడు డబ్బులు కావాలా అని మాట్లాడుతున్నావు.
నువ్వు సచ్చేదానికి
ఆమెది పెంకుటిల్లు మొత్తం కూలిపోయింది, వర్షం వస్తే మునిగిపోతుంది.
ఇల్లంతా పడిపోయింది, ఉండాతి కావట్లేదు.
మూ అప్పుడు ఒక ఐదు నెలల క్రితం వర్షం వచ్చినప్పుడు మొత్తం మంచం దాకా మునిగిపోయింది, అంతా షార్ట్ సర్క్యూట్ అయింది.
ఎవరన్నా పదివేల లోన్ అంటే మేము ఇయ్యను అంటారు.
ఇల్లు లేదు, ఆమెకు నీడ లేదు, ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటుంది. న్యాయం చేయండి అని కోరుకుంటున్నాను.
ఏ ఏరియాలో ఇల్లు మీది?
అమ్మమ్మ వాళ్ళ ఇల్లు Srinivasaraopeta first line, Vijayalakshmi theatre వెనక.
వడ్డీ కూడా.
ఇప్పుడు మా ఇంట్లోనే ఉంటుంది.